ఈ రోజున ఏంటంటే విశేషం ఏకాదశి పదకొండు దాసుడికి కలిసి వచ్చింది చక్కగాను. మొత్తం ఈరోజు డేట్ అంతా కలిపితే పది అయింది. అదేంటంటే ఈ పది నాకు అనుగ్రహించారు అని చెప్పుకోవడం అండి. ఈ రోజున నక్షత్రం రోహిణి అంటే నాలుగు, ఒక నాలుగు మాటలే చెప్పమని చెప్పి ఈ పది నిమిషాల్లో చక్కగా చెప్పారు. ఒక మంచి మాటలు చెప్పమని. సో ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. శ్రీరంగ సింహగిరిదేశిక పాదసేవ ప్రాప్తాఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయజం ఆశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే.
భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే.
కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడయవర్లుం అహం భజే.
కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతను వేదాంతాచార్య సచ్చిష్యం ఉడయవర్లమహం భజే. శ్రీమద్వెంకటరంగార్య శిష్యం సచ్చిష్యం
శ్రీమద్వెంకటరంగార్య శిష్యం సచ్చిష్య దేవదీం శ్రీ లక్ష్మణార్య వివిధం సంశ్రయే ధీవిదీప్తయే. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఆచార్య తనయలు చదివితే సేవిస్తే ఒక అర నిమిషం పోతుంది అని అనుకుంటే అందులో అర్థం లేదు. ఎందుకనంటే ఒక పాయింట్ని మనం తగ్గించుకున్నా పర్వాలేదు, కానీ ఆచార్యులను తలుచుకోకుండా ఈ రోజున అస్సలు ఉండలేమండి. ఎందుకంటే ఇది పక్షుల దౌత్యానికి సంబంధించిన అంశం కూడా కాబట్టి ఇందులో. సో ప్రపన్న కోటస్తులు అయినటువంటి నమ్మాళ్వార్లు అనుగ్రహించిన తిరువాయిమొళిలో దాసునికి అనుగ్రహించినది ఈ పది అంజరేయ మడనారాయ్. యాక్చువల్గా తిరువాయిమొళి అని అంటేనే ధ్వని కావ్యం అంటారటండి. అలాంటిది చక్కటి వ్యాకరణాలతో పాటు మనకి
అలాంటిది చక్కటి ఆ వ్యాకరణాలతో పాటు మనకి
ఒక్కసారి ఎవరో వస్తుంది చూడు, సీతాకుమారి,
రెండు రెండు ఫోన్లు రెండు ఫోన్లు ఉంటే ఎవరైనా ఒకటి తీసేయండి.
అదే సీతాకుమారి స్వామి సీతక్కది.
ఆ, సీతక్క మ్యూట్ చేశాను.
దా దానితో పాటు ఎన్నో చక్కటి విశేషాలని దౌత్యాలని చెప్పిన మొదటి పదిగా దీన్ని ఇందులో వర్ణిస్తారటండి. ఈ దౌత్యాలు చేసే దశకాలు ఇందులో నాలుగు ఉన్నాయండి. అదేంటంటే అంజరాయ మటనారాయ్, వైకల్పూం కజ్వాయ్, తర్వాత ఎన్ కానల్ అనేది ఒకటి, పొన్నుల గాడిలో. ఇప్పుడు మనం ప్రస్తుతం భగవద్గీతలో అనుకుంటున్నది ఈ నాలుగు కూడా దశకాలు దౌత్యాన్ని. అయితే పక్షి శోకంతో మొదలైన రామాయణంలో ఒక కోతి దౌత్యం చేసి ప్రసిద్ధి చెందింది. ఇందులో ఈ నమ్మాళ్వార్ల కాలంలో పక్షి దౌత్యం చేసిందని వ్యాఖ్యాన చక్రవర్తులు నంబిళ్ళ మనకి నంబిళ్ళ గారు చాలా చక్కగా చమత్కరిస్తారండి ఈ విషయాన్ని. ఇంకొక విషయం ఏంటంటే ఈ పదుల్లో మనకి నమ్మాళ్వార్లు తన పురస్సర భావాన్ని వదులుకుని స్త్రీ భావ స్త్రీత్వ భావాన్ని ఆపాదించుకుని చెప్పిన దశకాలు. నమ్మాళ్వార్లు నమ్మాళ్వార్లుగా అనుగ్రహించిన వాటిని స్వాపదేశార్థాలు అంటే ఇలాగా ఈ భావనలతో చెప్పేవాడిని అన్యాపదేశార్థాలు అని అంటారటండి. ఇప్పుడు ఇందులో ఈ దశకంలో ఏంటంటే మొదటి ఏడు పాసురాల్లో కూడా ఆచార్యుల లక్షణాల గురించి ప్రస్తావిస్తే మిగతా ఎనిమిది తొమ్మిది పాసురాల్లో శిష్యత్వ లక్షణాలని ఇందులో చక్కగా చెప్తారు.
అయితే ఇప్పుడు ఈ స్త్రీత్వ భావం అనేది ఏంటంటే మూడు రకాలుగా ఉంటుందిటండి మనకి. తోజిమార్ అవస్థ, తాయిమార్ అవస్థ, అలాగే మగళ్ళ అవస్థ. అంటే ఒక తల్లిగా, ఒక చెల్లి చెలికత్తెగా, ఒక నాయకిగా అనేదని. ఇప్పుడు ఈయన అనుగ్రహించిన వంద పాసురాల్లో ఈ ఇరవై ఏడు దశకాలు, వంద దశకాల్లో ఈ ఇరవై ఏడు దశకాలు అనేవి ఈ భావనలతో, మూడు భావనలతో చెప్పేవని ఇక్కడ అజుగే మనవాళ్ళ నాయరు ఒక చక్కగా చమత్కరిస్తారటండి. ఇది ఇక్కడ ఈ మూడు లక్షణాలు స్త్రీత్వ భావంతో చెప్పినవి తల్ల, చెల్ల, నాయక అనేది కాదండి. ఇక్కడ భగవద్ అనన్యార్హ శేషత్వాన్ని సూచించేవి అని అంటారట. అది తర్వాత చూసి చెప్పుకుందాం మనం అవన్నీ విషయాలు. నంబిళ్ళయ్య గారు కూడా అలాగే చక్కగా చమత్కరిస్తారటండి. ఈ మూడు భావనలు కూడా ఓం నమో నారాయణాయ అనే ప్రణవాన్ని చక్కగా సూచిస్తాయి అని. అది ఏ విధంగా చెల్లికత్తెగా చెప్పినప్పుడు ఏ పదం ఓం పదం, తర్వాత నమ శబ్దం తల్లిగా చెప్పినప్పుడు, అలాగే నారాయణ అనేది నాయకిగా చెప్పింది అని చక్కగా విశ్లేషిస్తారు. అవన్నీ మనం తర్వాత చూసుకుందామండి. అయితే ఇక్కడ పక్షులని ఉద్దేశించి చెప్తారండి. ఆచార్యులు ఆచార్యులు పక్షులు అంటే ఆచార్యులు అని. అక్కడ రెక్కలనే ఎందుకు చెప్తున్నారు పక్షులను? అంజనేయ మరణారాయణ మొదటి పదంలో చూస్తే కనుక ఇక్కడ ఆచార్యుల వారికి జ్ఞానకర్మలని రెండు ఉంటాయటండి. ఈ ఆ పక్షులేమో ఆకాశంలో విహరిస్తూ ఉంటాయట. ఈ ఆచార్య అనే పక్షి మాత్రం ఆ కాసంలో, అంటే ఏంటంటే ఈ ప్రకాశించే భగవతత్వం అనే దాంట్లో ఈ ఆచార్యుల వారు విహరిస్తూ ఉంటారు అని చాలా చక్కగా చమత్కరిస్తారటండి. ముందు మనం ఈ దీనికి వెళ్దాం మనం. అయితే ఏంటంటే ఈ స్త్రీత్వం అనేది ఎందుకు వచ్చింది, ఎందుకు ఆపాదించుకోవాల్సి వచ్చింది అంటే అసలే మామూలుగా త్రివిక్రముణ్ణి ప్రస్తుతించి ఉన్నారు ముందు వాటిల్లో, ఏదైనా చక్కగా నాకు దర్శనం కలగజేస్తారా అని, అవ్వలేదు. దాని తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ శ్రీచరణ పాదాలైనా కనీసం దొరుకుతాయేమో అని చెప్పి అని అనుకున్నారు, అది కూడా అవ్వలేదు. దాంతో ఏంటంటే మరింత నిరాశ చెంది వ్యాకులత పడి ఆ స్త్రీత్వాన్ని ఆపాదించుకున్నారటండి. మామూలుగా ఏంటంటే కామం అష్ట గుణభవేత్ అని అన్నట్లు పురుషునికి ఉన్న వ్యామోహం కన్నా స్త్రీకి ఉన్న వ్యామోహం ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉంటుందిటండి. అందుకని సహజ సిద్ధంగా ఆయన ఈ స్త్రీత్వాన్ని ఆపాదించుకుని ఈ తిరువాయిమొళిని మనకు అనుగ్రహించారని చెప్తున్నారు. ముందుగా మనం ఈ దా పాసురంలోకి వెళ్దాం. మొదటి పాసురంలోకి. అంజ్రయ్య మడనారాయ్ అళియత్తాయ్ నీయం నిన్ అంజ్రయ్య సేవలుమాయ్ ఆవా వెన్నెన కరుళి ఆవా వెన్నెన కళి. ఆ ఆ అనేది రెండు వచ్చినప్పుడు ఇక్కడ వకారం వస్తుంది అని చెప్తారటండి. వెంజిరై పులుయర్తారుకు ఎన్ వీడు తూదాల్ సెన్రక్కాల్ వంజిరయ్యిల్ అవన్ వైకిల్ వైపుండాల్ ఎన్ సెయ్యుమో అళియత్తాయ్ అని మొదటి పాసురంలో చెప్తున్నారటండి. అసలు ఈ పాసురంలో ఇందులో ఈ దశకంలో ఏం చెప్తున్నారట అండి అంటే ఇక్కడ ముఖ్యంగా అపరాధ సహజ గుణత్వం, ఈ అపరాధ సహత్వాన్ని చెప్తున్నారటండి ఇందులో. అంటే క్షమించే గుణం ఉండాలి ఎవరికైనా, అలాంటిది పరమాత్మకి మరీ ఎక్కువగా ఉంటుంది అని ఇందులో మనకి చెప్తున్నారటండి. అళియత్తాయ్ అని పిలుస్తున్నారటండి దౌత్యం చేసే ముందు. ఈ దౌత్యం ఏంటి అని అంటే మామూలుగా ఎవరినైనా మనం ఒక పని చేయించుకోవాలనుకోండి, నువ్వు ఎంత మంచిదానవు అని అన్నాం అనుకోండి ఎవరినైనా, వాళ్ళు మామూలుగా చేసేదానికన్నా ఇంకొంచెం బాగా చేస్తారు అని ఇందులో అడిగేస్తాయని అంటున్నారటండి. అంజిరయ్య అని అనుకున్నాం ఇందాక, అంటే రెండు రెక్కలు, అందమైన రెక్కలు కల కలవారు అని. ఇంకోటి ఏంటంటే మడనారాయ్, మగపక్షితో కలిసి ఉన్న దాన. ఇక్కడ ఎందుకంటున్నారంటే సహజంగానే పురసరంలో ఉన్నప్పుడు నమ్మాళ్వార్లు ఆ శ్రీ శ్రీపతిని శ్రీమన్నారాయణ అంటే ఆ లక్ష్మీదేవితో కలిసి చక్కగా సేవించుకునేవారు. ఆ అలవాటులో భాగంగా ఇక్కడ మడనారాయణ నువ్వు మగపక్షితో వచ్చి కలిసి నాకు దౌత్యం చెయ్యి అని చెప్పి ఇక్కడ చాలా చక్కగా చెప్తున్నారు అనమాట అండి. ఇంకా పుళ్ళు తారుకు అన్నారు. పుళ్ళు తారుకు అంటే గరుత్మంతుడి రెక్కలు చాలా క్రూరమైనవి అని అంటున్నారటండి. ఈ క్రూరమైనవి ఏంటండి? నిజంగానే ఈ క్రూరమైనవి అవసరం పడుతూ ఉంటాయి మనకి. ఎందుకంటే మన ఆశ్రిత విరోధుల్ని పోగొట్టడానికి ఈ క్రూరత్వం అనేది కూడా కావాల్సి వస్తుంది అని చెప్తారు. రెండోది ఏంటంటే ఈ నా నాయకి నుంచి పరమాత్మని దూరంగా తీసుకెళ్ళిపోయాడు. ఈ రెక్కల మీదే ఆ పరమాత్మ వెళ్ళిపోయాడు కాబట్టి ఆ ఆవేదనలో క్రూరత్వం కింద నమ్మాళ్ళ వారికి కనిపిస్తోందండి అది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి చెప్తారటండి, ఈ మామూలుగా అదేంటి కోరికలు కోకిలని రెండో పాసనంలో పిలుస్తున్నారటండి. ఈ కోకిలలు ఏంటంటే ఆచార్యులు ఎంత మధురంగా సంభాషిస్తాయో ఆచార్యుల వారు కూడా అంతే మధురంగా సంభాషిస్తూ ఉంటారు కాబట్టి ఆ కోకిల్ని పిలిచి చెప్తున్నారటండి, వెళ్ళి దౌత్యం చేయండి అని. అక్కడ దౌత్యం చేయండి అని చెప్పడమే కాకుండా ఏ విధంగా చెయ్యాలి, ఏం చెప్పాలన్న మాటలను కూడా చెప్తున్నారటండి. మరి మొదటి పాసంలో చెప్పొచ్చు కదా, మనకి సారపక్షులు పిలిచినప్పుడు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే ఈ పరమాత్మ తనకు దూరంగా వెళ్ళిపోయాడు అన్న బాధలో ఉండి ఒక నీతి లేకుండా మాట్లాడుతున్నారటండి, అంటే ఒక క్రమం లేకుండా మాట్లాడుతున్నారటండి. ఇప్పుడు అర్థమైంది ఆయనకి, అయ్యో నేను ఫస్ట్ దాంట్లో అలా చేశాను, ఇప్పుడు అలా కాదని చెప్పి కోకల్ని పిలిచి నేను వెళ్ళి నా పరిస్థితిని చూసి చెప్పండి అని ఇందులో అంటున్నారటండి. మూడవ పాసురంలో హంసలని చక్కగా పిలుస్తున్నారటండి. ఇక్కడ మెన్నడయ్య అన్నంగాళ్ళు అంటారటండి ఇందులో. అంటే ఏంటంటే విధినాల్ పెడమనకం అంటే ఏంటంటే ఇక్కడ భాగ్యవశం చేత మగ పక్షులతో కలిసి ఉన్న ఆడపక్షులతో కలిసి ఉన్న పక్షులు.
రెండు
ఇక్కడ భాగ్యవశం ఏంటండి ఆడవాళ్ళకి అదృష్టం ఏంటండి, ఆడపక్షితో కలిసి ఉండి ఈయనకి అదృష్టం ఏంటంటే అక్కడ రామాయణంలో సుగ్రీవుడు వా వాలిని చంపించిన వాలిని చంపిన తర్వాత సుగ్రీవుడు వెంటనే తన కార్యం చేయడానికి ఇష్టపడడేమో అని చెప్పి భోగభాగ్యాలు అనుభవించమన్నారటండి వెళ్ళి చక్కగాను. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి అవసరం లేదు ఈయనకి, ఆడపక్షితోటే కలిసి ఉంది కాబట్టి అని. ఇంకా మదీలేన్ అంటారండి. మదీలేన్ అంటే పాపం చేయడం. ఈ పాపం చేయడం ఏంటండి అంటే ఒకవేళ స్వామి వెళ్ళిపోతున్నాడు, నన్ను విడిచి వెళ్ళిపోతున్నప్పుడు నేను ఆయన్ని గట్టిగా పట్టుకుని లేదా అడ్డు పెట్టి ఏమండి వెళ్ళొద్దు మీరు నా దగ్గరే ఉండండి అని అనలేకపోయానా, అది నేను చేసిన పాపమా? పాపం అయితే క్షమించచ్చదండి, అపరాధ సహత్వం ఉంది కదా, గుణం అనేది ఒకటి ఉంది కదండి. అసలు మామూలుగానే పరమాత్మ ఎవరిని ఏమీ చేయడు, మామూలుగానే చక్కగా అందరినీ ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు. అలాంటి నా తప్పు క్షమించలేరా అని అంటారటండి. ఇంక ఇంకోటి ఏంటంటే వంజిరయ్యిల్ అవన్ మైకిల్ అంటారు. ఒకవేళ ఇది చెప్పడానికి భయపడుతున్నారు, మీరు వెళ్తున్నారేమో, వెళ్తే చెరసాల్లో వేస్తారేమో అని. ఈ చెరసాల అనేది నిజంగా చెరసాల్లో వేయడం కాదండి, ఒక భావన మాత్రమే అది. ఆ చెరసాలలో అనేది అదేంటి మనల్ని ఏమైనా చేస్తారేమో అన్న ఒక భావన మాత్రమే. నిజంగా అసలు స్వామి చెరసాల్లో వేస్తారండి ఎవరైనా తప్పు చేసినా? ఆయన ఎలాంటి వాడు అంటే వ్యసనేషు మనుష్యానం భృశం భవతి దుఃఖితే దుఃఖిత అని అంటారటండి. అంటే ఏంటంటే మామూలుగా బాధపడుతున్నారు అనుకోండి, అనాశ్రితులు బా ఆశ్రితులు బాగుపడుతున్నప్పుడు వారి బాధ కంటే ఇంకా ఎక్కువగా పరమాత్మ బాధపడతాటండి. అలాంటి వాడు ఈ చెరసాల్లో వేస్తాడా? ఒకవేళ నిజంగా వేసాడే అని అనుకుందాం మామూలుగా, ఏ నా కోసం మీరు ఆ పని చేయలేరా? ఆనాడు సీతమ్మ ఈ దేవతా స్త్రీలను రక్షించడానికి పది నెలలు లంకలో లేదా అని ఇక్కడ చెప్తున్నారటండి. ఒకవేళ అలా చేస్తే మీరు అది బహుమానం అవుతుంది, గౌరవం అవుతుంది తప్ప అవమానం మాత్రం కాదు అని ఇందులో మూడో పాసురంలో చెప్తున్నారు మనకి. ఇంక ఇక్కడ ఒక విషయం చెప్పుకోవచ్చండి. ఇది అభిమత సంశ్లేషం పుణ్యఫలం, అభిమత విశ్లేషం పాపఫలం అని చెప్తారటండి. ఏంటంటే మనకి ఈ ఇక్కడ గోపకనిక అనే ఒక ప్రస్తావన తీసుకొస్తారు మనకి. కృష్ణావతారంలో ఉన్నప్పుడు ఒక గోపిక తాను వెళ్ళలేని పరిస్థితుల్లో అందరూ వెళ్తుండగా ఇంట్లోనే ఉండి ఆ కృష్ణ పరమాత్మ దగ్గరే ఉన్నట్టుగా ఆనందంగా గడిపింది కాబట్టి, ఆ ఆహ్లాదం పొందింది కాబట్టి పుణ్యాన్ని అనుభవించినట్టు, అయ్యో నేను వెళ్ళలేకపోయానే వాళ్ళందరూ వెళ్ళారు కాబట్టి నేను ఆవేదనలో ఉన్నప్పుడు ఆ పాపాన్ని అనుభవించినప్పుడు చెప్తారటండి. అంటే ఏంటంటే ఇక్కడ పుణ్యము పాపము రెండు అనుభవించేసింది కాబట్టి దీనికి ఇక్కడ చింతయంతి అని అంటారటండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ఒక్క రాత్రిలోనే ఈ ఈ విధంగా గడిపితే మరి నమ్మాళ్ళ వార్లు అసలు దుఃఖాలని మారి మారి దుఃఖాలని ఎన్నో రాత్రులు గడిపారు కాబట్టి ఆయన్ని దీర్ఘ చింతయంతి అని అంటారు. ఇంకా మనకి సమయం లేదు కాబట్టి ఒక రెండు నిమిషాల్లో మనం ముగించేసుకుందామండి. ఇంకా ఐదో పాసనంలోకి వచ్చేసరికి, నాలుగో పాసనంలో వచ్చేసరికి కాంచు పక్షులు చెప్తారు. ఇక్కడ ఆచార్యుల వారు నైల్యం అనే దాన్ని మనం ఇక్కడ మనం శరీర సౌందర్యాన్ని ఇక్కడ మనం ఆయన్ని ఇక్కడ ఏంటంటే నలుగుదిరో నలుగిరో అంటారటండి. ఇక్కడ నలుగుదిరో నలుగిరో అంటే ఏ చెప్తారా చేయరా, చేస్తారా చేయరా అని అడుగుతారటండి. చేస్తారా చేయరా ఏంటండి, మేము ఇప్పుడే వచ్చాం కదండి, మామూలుగా మీరు మమ్మల్ని అలా కసిరితే ఎలాగా, నిష్ఠూరంగా మాట్లాడితే ఎలాగంటే, ఇన్నాళ్ళు నేను మూడు పక్షులకి చెప్పి విసిగిపోయానమ్మా, అవి నా మాట వినలేదు కాబట్టి మీరు వచ్చేటప్పటికి నేను ఆ మాటను వాడవలసి వచ్చింది, అన్యదా భావించకండి అని ఇందులో మనకి చెప్తారటండి. ఇక్కడ చూసి జాలి పడమని చెప్తారటండి. చూసి జాలి పడడం అంటే ఈవిడ ఇక్కడ ఉంది నాయక, ఆయన అక్కడ ఉన్నాడు, ఎక్కడో దూరంగా ఉన్నారు కదా అంటే ఇక్కడ భట్టర్ వారు చాలా చమత్కారంగా చెప్తారటండి. ఇది ఈనాటి పరిస్థితి కాదు, ఇది వారిద్దరూ సంశ్లేషణలో ఉన్నప్పుడు ఒకవేళ ఎడబాటు కలుగుతుందేమో అని నాయకావస్థని చూసి ఆ పరమాత్మ అది ఆ ఆ జాలిని చూడమని ఇందులో మనకి చెప్తున్నారటండి. ఇంకా ఐదవ పాసనంలోకి వచ్చేసరికి కొరక పక్షి గురించి చెప్తారు. ఈ కొరక పక్షి గురించి చెప్పేటప్పుడు ఏంటంటే నారాయణనాయ్ కండక్కాలు అంటారటండి. అంటే నారాయణనాయ్ కండక్కాలు అంటే నారాయణని కనబడితే ఒకవేళ వెంటనే ఇలా చెప్పండి అన్నారు. అసలు నారాయణ శబ్దం నారముల వలన ఆశ్రయించడం వల్లే కదండి వచ్చింది. ఆ నారములు ఏంటంటే అందులో ఒక వస్తువు అయిన నన్ను ఈయన రక్షింపకుండా ఉంటే ఆ పేరు ప్రసిద్ధం అవుతుందా? జిల్లేడు చెట్టుకి మహావృక్షం అని పేరు సార్థకమైనట్టు ఇది కూడా ఆయనకి నారాయణే అవుతుందని చెప్పండి. ఒకవేళ ఆ నారాయణత్వం పోకుండా ఉండాలి అంటే ఈ ఆరో పాసనంలో తొమ్మిదికి చెప్తున్నారటండి. కనీసం ఒక గరుత్మంతుడిని రెక్కల మీద తీసుకొచ్చి నా వీధిలోంచైనా ఇలాగ నాయక వీధిలోంచి వెళ్ళిపోమనండి చాలు.
అలా మెరుపులా వెళ్ళిపోయినా చూసి బతికిపోతాను నేను అని ఇందులో చెప్తుందటండి. అంటే ఏంటంటే ఇక్కడ ఏ గరుత్మంతుడినైనా క్రూరమైన రెక్కలు అని అన్నారో మళ్ళీ ఆ గరుత్మంతుడినే ఇక్కడ ప్రస్తుతిస్తున్నారనమాట, ఆ వాటి మీదే రావాలని. ఏడవ పాసురంలో చిలుక గురించి చెప్తున్నారటండి. ఈ చిలుకను ఆచార్యుల వారితో పోలుస్తాం. ఇక్కడ తగవు నక్కు అని అన్నారండి. తగవు అంటే కృప, తగవు అంటే ఇంకొకటి ఏంటంటే క్షమ అనేది కూడా ఉంది. ఈ అపరాధ సహత్వాన్ని మళ్ళీ ఇందులో ప్రస్తుతిస్తున్నారటండి. సిరిపువాయ్ అన్నారు, చిన్న పక్షి. ఇక్కడ చిన్న పక్షి నువ్వు వెళ్ళి చెప్పేసిరా అని చెప్పొచ్చు, కానీ అలా చెప్పట్లేదటండి. ఎందుకంటే పెద్దవాళ్ళని కూడా మనం గౌరవించాలి అని అంటారటండి. ఒక ఆయన పెద్ద ఆయన పరంపదాన్ని చేరినప్పుడు ఈ తిరునాటుక్కు నడందార్ అని అంటారటండి. పాపం అది మంచి భాషే, ఏది పరంపదానికి చేరారు అని. అది కూడా అదేంటంటే అనకూడదు, అంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని తిరునాటుక్కు ఎయుందు అరుళినార్ ఎన్రుం వేణుమో కాన్ అని అంటారటండి. అక్కడ చాలా చక్కని పదాలు మనకి వ్యాఖ్యానంలో తెలుస్తూ ఉంటాయటండి. ఇంకా ఈ తొమ్మిదవ పాసురానికి వచ్చేటప్పటికి ఊడాడు పనివాడ ఏంటంటే చల్లగాలి. ఒకప్పుడు ఏదైతే సంశ్లేష దశలో మనకి చల్లటి గాలిని ఆనందాన్ని ఇచ్చిందో ఇప్పుడు విశ్లేష దశలో ఇస్తుందటండి. ఇది ఇక్కడ శిష్య లక్షణాలు చెప్తున్నారటండి. ఆచార్యులు స్పర్శ ప్రార్థిస్తున్నారండి, దౌత్యంగా పంపించలేదు ఇక్కడ. ఎందుకనంటే అసలే నేను ఒంటరిదాన్ని, నన్ను విడిచి నువ్వు కూడా వెళ్ళిపోతావా, పరమాత్మ వదిలేసి ఆల్రెడీ వెళ్ళిపోయాడు కాబట్టి నా కార్యభారం పూర్తయ్యేంతవరకు ఇక్కడే ఉండండి అని అన్నారు. ఇంకా పదకొండవ పాసురంలో ఫలశ్రుతి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ ఎవరైతే ఈ పదకొండు పాసురాలని చక్కగా అభ్యాసం చేస్తారో వారికి ఈ పరంపదాన్ని పొందడానికి, స్వస్వరూప జ్ఞానాన్ని పొందడానికి తగిన సంపద వాళ్ళకి చేకూరుతుంది అని ఇందులో మనకి చాలా చక్కగా చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. ఇంకా ఎన్నో ఎన్నో విశేషాలు ఉన్నాయండి చెప్పుకోవాలంటే. ఇదే టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒకటి చెప్తున్నాను. మనకి మామూలుగా ఏంటంటే ఈ కురుకుపక్షి దగ్గరికి వచ్చేటప్పుడు అసలు కురుకుపక్షి ఎందుకు వస్తుందండి ఇక్కడికి? ఏమండి, నమ్మాళ్ళ వారిలో ఒక చోట ఉండి చక్కగా ధ్యానం చేసుకున్న టైంలో అయిపోయింది, టైం అయిపోయింది, ఇది ఒకసారి అయిపోయింది. ఎందుకు వస్తున్నారు ఇక్కడికి, ఎందుకు వస్తుంది అని అంటే చాలా చక్కగా చమత్కరిస్తారండి అక్కడ. ఏంటంటే ఈ మనకి వెన్నెల కురిసిన రాత్రి అనే దాంట్లో చెప్పినప్పుడు ఆ కొడుకు వెళ్ళిపోతున్నప్పుడు ఆ తల్లి కిటికీలో చూస్తుంటే బయట నుంచి చూసేవరకు రెండు చెరువుల కింద కనిపిస్తాయటండి కళ్ళు. అలాగే ఇక్కడ నమ్మాళ్ళ వారి ముఖం కూడా రెండు చెరువుల కింద ఉండి చేపల ప్రస్తావన ఏంటండి అని అంటే రెండు కళ్ళు రెండు చేపలు లాంటివి, దానికోసం కురుకుపక్షి ఇక్కడికి వస్తుంది అని అంటారు. ఇంకా కురుకుపక్షి వచ్చేసరికి ఆచార్యుల వారిని తలుచుకోలేం కూడా ఉండలేం మనం. అందులోనూ ముఖ్యంగా అప్పలాచార్య స్వామి వారిని తలుచుకోవాలి. ఏ చిన్న డౌట్ అడిగినా ఏం అడిగినా కూడా ఇందులో స్వామి ఒక్కసారి ఏ చిన్న డౌట్ అడిగినా కూడా వెతికి వెతికి నిరంతరం కురుకుపక్షి ఏ విధంగా తన ఆహారాన్ని సంపాదించుకుంటుందో అలా సందేహాలు తీర్చడానికి చక్కగా నిరంతర కృషి చేస్తూ ఉంటారు.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
కాబట్టి ఈ ఆచార్యుల వారిని తలుచుకోకుండా ఉండలేం. జై శ్రీమన్నారాయణ.
ఆ, సమయం అయిపోయింది.
చూడమని గారు.
బాగుంది. సమయపాలన అయిపోయింది అని అనౌన్స్ చేసి చేశారు కాబట్టి సమయం కూడా పాలించినట్లే అని నేను అనుకుంటున్నాను. అలాగా రెండవది విషయ ప్రతిపాదన బాగుంది. ముఖ్యంగా వ్యాఖ్యానాల్లో ఉండేటువంటి ఆ కొటేషన్స్ చెప్పడం మీ ప్రిపరేషన్లో శ్రద్ధ కనపడింది. అందులో ఉండేటువంటి భట్టరు సూక్తులు ఆయన ఎలా అన్నారు, నంబిళ్ళయ్య గారు ఎలా అన్నారు, ఇలాంటివన్నీ కూడా ఆ గరుత్మంతుడిని మా వీధిలోంచి వెళ్ళిపోమని చెప్పడంలో భావాలు, ఇలాంటివన్నీ మొత్తం వ్యాఖ్యానాలన్నీ చూస్తే గానీ మనం చెప్పుకోలేం. కాబట్టి చక్కటి ప్రిపరేషను చాలా బాగుంది. ఆ వ్యాఖ్యాన పద ప్రయోగాలు ఉన్నాయి, అది ఒకటి చాలా బాగుంది. ఉపన్యాసం ఒక స్థాయిలోకి వెళ్ళిన తర్వాత ఆ పదాలను వాడడంలో కూడా వాటికి ఒక ఉదాత్తత అనేటువంటిది వస్తుంది అని. అలాగే ఆచార్యుల శిష్య ఆ లక్షణాలుగా వాటి అలాట్మెంట్ ఎలా జరిగింది, విభజన ఎలా జరిగింది అనేటువంటిది బాగుంది. చాలా చక్కటి ఉపన్యాస ధోరణిగా సాగింది. ఎక్కడ పాయింట్స్ మనం ఎదురకుండా పెట్టుకోవచ్చు, చూసి చెప్పచ్చు, కానీ అది చూసినట్లు మనం ఎక్కడా లేకుండా దాని మీద ఒక సాధికారికత సంపాదించుకొని ప్రజెంటేషన్ చేస్తే ఎలా ఉంటుంది అన్నది ఇవాళ ఉపన్యాసంలో మనకి చక్కగా తెలిసింది. చాలా బాగుంది. ఇంకా ఇతోధికంగా ఇతోధికంగా ఇంకా చాలా చక్కటి ఉపన్యాస లక్షణాలను అలవర్చుకుని దీన్ని మరింత ప్రచారం చేయాలి, ఆ శక్తి నమ్మాళ్వార్లు అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
జయ శ్రీమన్నారాయణ.
చాలా బాగుంది.
ధన్యవాదాలమ్మా. దాసుడు ఒకవేళ తప్పులు చేసినా కూడా కింకోపమూలం మనుజేంద్ర నాకెచ్చిన్న పరాధ్యత అని ఆ రెండు చెప్పినట్టు అక్కడ తప్పులను క్షమించి తప్పులు చేయ ఎవరు చేయరని.